గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ నెలలో ఇస్రాయేలీలు తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత జనులు ఏకమనస్సు గలవారై ఇరుషులేములో కూడి యోజాదాకు కుమారుడైన యేషువయ్యను యాజకులైన అతని సంబంధులను షేల్తియేలు కుమారుడైన జరుబ్బాబెలును అతని సంబంధులను లేచి దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రమునందు ప్రాయబడిన ప్రకారముగా దహనబలు అర్పించుటకై ఇస్రాయేలీల దేవుని బలిపీటమును కట్టిరి వారు దేశమందు కాపురస్తులైన వారికి భయపడుచు ఆ బలిపీటమును దాని పురాతన స్థలమున నిలిపి దానిమీద ఉదయమునూ అస్తమయమును ఎహోవాకు దహనబలు అర్పించుచూ వచ్చిరి మరియు గ్రంథమును బట్టి వారు పర్ణశాలల పండుగను నడిపించి ఏ దినమునకు నియమింపబడిన లెక్కచొప్పున ఆ దినపు దహనబలిని విధి చొప్పున అర్పింపసాగిరి తరువాత నిత్యమైన దహనబలిని అమావాస్యలకునూ యోవా యొక్క నియామకమైన పండుగలకునూ ప్రతిష్టితమైన దహన బలులను ఒక్కొక్కడు తెచ్చిన స్వేచ్ఛార్పణలను అర్పించుచూ వచ్చిరి ఏడవ నెల మొదటి దినము నుండి యహోవాకు దహనబలులు అర్పింప మొదలుపెట్టిరి అయితే యహోవా మందిరము యొక్క పునాది అప్పటికి ఇంకను వేయబడలేదు మరియు వారు కాసేవారికి వడ్రవారికి ద్రవ్యమునిచ్చిరి అదియుగాక పార్శీక దేశపు రాజైన కోరెషు తమకు సెలవిచ్చినట్లు దేవదారు లెబానోను నుండి సముద్రము మీద ఎప్పే పట్టణమునకు తెప్పించుటకు తూరు వారికి భోజన పదార్థములను పానమును నూనెను ఇచ్చిరి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన చిరుబాబెలును యోజాదాకు కుమారుడైన యశూవయును చెరలో నుండి విడిపింపబడి యర్షులేమునకు వచ్చిన వారందరను పని ఆరంభించి ఇరువది సంవత్సరములు మొదలుకొని పై ఈడుగల లేవీయులను మందిరము యొక్క పనికి నిర్ణయించిరి యేషువయు అతని కుమారులను అతని సహోదరులను కద్మీయేలును అతని కుమారులను హోదవ్య కుమారులను హేనాదాదు కుమారులను వారి కుమారులను లేవీయులైన వారి బంధువులను దేవుని మందిరములో పనివారి చేత పనిచేయించుటకు నియమింపబడిరి శిల్పకారులు యహోవా మందిరం యొక్క పునాదిని వేయిచుండగా ఇస్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములు ధరించుకుని వారై యాజకులు బాకాలతోనూ ఆశాపు వంశస్థులకు లేవీయులు చేయు తాళములతోనూ నిలువబడి విహోవాను స్తోత్రము చేసిరి వీరు వంతు చొప్పున కూడి విహోవా దయాళుడు ఇస్రాయేలీల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యహోవాను స్తుతించిరి మరియు యహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యహోవాకు స్తోత్రము చేసిరి మునుపటి మందిరమును చూచిన యాజకులలోనూ లేవీలలోనూ కుటుంబ ప్రధానులలోనూ వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరము యొక్క పునాదిని చూచి గొప్ప శబ్దముతో ఏడ్చిరి అయితే మరి అనేకులు చేత బహుగా అరచిరి ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకున్నలేకపోయేరి జనులు గొప్ప ధ్వని చేసినందున ఆ శబ్దము బహుదూరము వినబడెను